హలో ఫ్రెండ్స్, మా డాబా పైన ఒక చిన్న నారింజ మొక్క ఉందండి. ఆ నారింజ మొక్కకి చిన్న చిన్ని నారింజ కాయలు అయితే వచ్చాయి. అయితే దీని సైజు ఇంతే ఉంటుందండి, ఇంతకన్నా పెద్దగా అవ్వదు. కానీ ఇది లెమన్ కాదు, నారింజ. అయితే దీన్ని రసం అయితే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. ఇంత చిన్న కాయకి ఏం రసం వస్తుందని మాత్రం అనుకోకండి. ఇదిగోండి, ఒక చిన్న కాయ అయితే మాకు అక్కడ కింద పడిపోయి ఉందండి. అయితే ఇది ఇంకా పెద్దవైతే ఇంకా మనం కట్ చేయొచ్చులే అని వెయిట్ చేస్తున్నాం. కానీ ఒక చిన్న కాయ అయితే పడింది కదా, దీన్ని రసం తాగుదామని ఇలా కిందకి తీసుకొచ్చాము. చూడండి లోపల ఎంత ఆరెంజిష్గా ఉందో. ఇప్పుడు దీనికి ఎంత రసం వస్తుందో చూడండి. ఒక లెమన్కి, ఒక పెద్ద సైజు లెమన్ పిండితే ఎంత రసం వస్తుందో అంత వచ్చిందండి. అయితే ఇంకా స్వీట్గా ఉంటుంది, ఇంకా పుల్లగా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మేము దీన్ని జ్యూస్ కలుపుకొని తాగుదామని ఈ విధంగా కలుపుకుంటున్నాము. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా తాగొచ్చండి. వాటర్ కూడా యాడ్ చేస్తున్నా, సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. సోడా కూడా యాడ్ చేస్తే మనకి ఒక ఆరెంజ్ షర్బత్ తాగినంత ఫీలింగ్ అయితే వస్తుంది. ఇందులో ఉన్న ఈ గింజలు కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి, మా అబ్బాయికి ఇస్తున్నాను. ఎలా ఉంది జిత్తు?
బాగున్నది.